ఇజ్రాయెల్-ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమైన వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఎక్కడ దాక్కున్నారనే పక్కా సమాచారం తమ వద్ద ఉందన్నారు. ఆయన్ను లక్ష్యంగా చేసుకోవడం చాలా తేలిక అయినప్పటికీ ప్రస్తుతానికి ఖమేనీని చంపే ఉద్దేశం తమకు లేదన్నారు. ఈ మేరకు తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్ వేదికగా స్పందించిన ట్రంప్ బేషరతుగా లొంగిపోవాలని సుప్రీం లీడర్కు హెచ్చరికలు జారీ చేశారు. పౌరులు లేదా అమెరికా సైనికులపై ఇరాన్ క్షిపణి దాడులు చేయడాన్ని సహించే ప్రసక్తే లేదన్న ట్రంప్ తమ సహనం నశిస్తోందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇరాన్ సుప్రీం లీడర్ బేషరతుగా లొంగిపోవాలని స్పష్టం చేశారు. ఇరాన్ గగనతలం మొత్తం తమ నియంత్రణలోనే ఉందని ట్రంప్ స్పష్టం చేశారు. స్కై ట్రాకర్లు, గగనతల రక్షణ వ్యవస్థలు ఇరాన్ వద్ద ఉన్నప్పటికీ వాటిని అమెరికా సాంకేతికతతో పోల్చుకోలేమని అన్నారు. ఇరాన్ సైనిక స్థావరాలు, అణుశుద్ధి కేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తున్న వేళ సుప్రీం లీడర్ ఖమేనీ ఈశాన్య టెహ్రాన్లోని ఓ బంకర్లో కుటుంబంతో కలిసి తలదాచుకున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ట్రంప్ తాజా హెచ్చరికలు చేశారు.